చెప్పునా.
ఈరోజు కదిరి పట్టణం నందు మనకి స్టేట్ లెవెల్ ఫుడ్ ప్రాసెసింగ్ సంబంధించి డిపార్ట్మెంట్లో గవర్నమెంట్ది మన మారుతి సార్ గారు మరియు హేమలత మేడం గారు మన వారి యొక్క ఆధ్వర్యంలో కదిరికి సంబంధించి నిరుద్యోగ యువతకి ఉపాధి కల్పనే మార్గంగా వారి యొక్క వారికి అవకాశం కల్పించాలని కోరగా ఈరోజు కదిరి పట్టణంకి వాళ్ళు వచ్చి కొందరు నిరుద్యోగ యువతకి వాళ్ళ యొక్క సూచనలు, సలహాలు సూచించారు. అదే రకంగా ఈ ప్రాంతంలో ఉండే నిరుద్యోగ యువతి యువకులు ముందుకొచ్చి వారు సొంతంగా ఏవైనా ఫుడ్ ప్రాసెసింగ్ సంబంధించి ఆహార పదార్థాల్లో వాళ్ళ తయారీకి సంబంధించిన ఒక యూనిట్ని ఏదైనా కేంద్రంగా తయారు చేయాలనుకునే ఒక ఆలోచనతో ముందుకు వస్తే మనకి సహాయ సహకారాలు అందించడానికి వాళ్ళు చాలా ఉత్సాహంతో ముందుకున్నారు. అదే రకంగా ఏ యూనిట్ అయినా కూడా బ్యాంకుకు సంబంధించి కావచ్చు, సాంకేతికంగా ఇతర రిజిస్ట్రేషన్ సంబంధించి విషయాలు కావచ్చు, అన్ని విషయాలు తోడ్పాటు చేసి కేవలం యువత మాత్రం వారి యొక్క ఆలోచనతో మాత్రం వస్తే చాలు, వీటన్నింటినీ కూడా ముందుకొచ్చి కల్పించడానికి అవకాశాలు తయారు చేయడానికి వాళ్ళు ముందున్నారు. కనుక కదిరి పట్టణ యువకులు మరియు మహిళా సంఘాలు ఈ యొక్క అవకాశాన్ని P M F C F P M F M E కింద ఈ యొక్క పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
P M F M E.